శని మంచి, చెడు పనుల ఫలితాలను నిర్ణయిస్తాడు. కర్మ ఫలదాత అనే బిరుదును సంపాదిస్తాడు. అందువల్ల శని సంచారం మారినప్పుడు పన్నెండు రాసుల వారిని ప్రభావితం చేస్తుందని పండితులు చెబుతున్నారు. అలాంటి శనిభగవానుడు నవంబర్ ఇరవై ఎనిమిది ఉదయం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు గంటలకు మీన రాశిలో తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి తిరిగాడు. శని మీనరాశిలో ప్రత్యక్ష గమనం వల్ల ఏ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. నవగ్రహాల్లో శని న్యాయదేవత. శని దృష్టి సక్రమంగా లేకపోతే జ్యోతిష్యం ప్రకారం వారు చాలా కష్టాలు పడతారు. కొంతమంది శనిభగవానుడు ఏలినాటి శని రూపంలో పట్టి పీడిస్తుంటాడు. శని అనుగ్రహం లేకపోతే జీవితంలో స్థిరత్వం, ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. మేషరాశి. మీనరాశిలో శని ప్రత్యక్ష గమనం వలన ఈ రాశి వారికి కెరీర్ విషయంలో అనేక మార్పులు సంభవిస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరుగడంతోపాటు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయమని పండితులు చెబుతున్నారు. వృషభ రాశి. ఈ రాశి వారికి మీన రాశిలో శని ప్రత్యక్షంగా మారడం వలన కెరీర్ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారు చాలా ఓపికగా ఉండాలి. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళవద్దు. ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతారు. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఉంటాయి. ఉద్యోగస్తులు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టవద్దని పండితులు సూచిస్తున్నారు. మిథున రాశి. ఈ రాశి వారికి శని భగవానుడు ప్రత్యక్ష సంచారం కారణంగా మిశ్రమ ఫలితాలుంటాయి. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ విషయాలపై శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకు పనిభారం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాలలో ఒడిదుడుకులు వస్తాయి. ఈ రాశి వారికి మానసిక అశాంతి కలుగుతుంది. ఆర్థికపరమైన లావాదేవీలలో అతిగా నమ్మడం అనర్థాలకు దారితీస్తుంది. గతాన్ని మర్చిపోయి జీవితంలో ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో ఎటువంటి భావోద్వేగాలకు లోను కావద్దని పండితులు సూచిస్తున్నారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎవరితోనూ అనవసరంగా వాదించవద్దని పండితులు సూచిస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని పండితులు సూచిస్తున్నారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. భూలావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆర్థిక పరంగా ఇబ్బంది లేకపోయినా ఖర్చులు పెరుగుతాయి. సింహరాశి. శని భగవానుడు సంచారంలో మార్పు వలన ఈ రాశి వారికి జీవితంలో కొత్త మార్పులు జరిగే అవకాశం ఉంది.
చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయగలుగుతారు. కెరీర్లో ఊహించని మార్పులు వస్తాయి. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభాలు అధికంగా ఉంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడులకు ఇప్పుడు లాభాలు వస్తాయి. ముఖ్యమైన పనులను సక్రమంగా పూర్తి చేస్తారు. పనికి సంబంధించి విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. పూర్వీకుల ఆస్తి కలసి వస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఆశించిన జాబ్ లభిస్తుంది. కన్య రాశివారు శనిభగవానుడు మీన రాశిలో ప్రత్యక్ష సంచారం వలన ఈ రాశివారు కొత్త సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ప్రశాంతంగా ఉండి శని దేవుడిని పూజించాలని పండితులు సూచిస్తున్నారు. నిదానంగా పరిస్థితులు అనుకూలంగా మారతాయి. ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు చాలా సమయం ఓపికగా ఉండాలి. విదేశీ ప్రయాణం, వ్యాపారానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా మారతాయి. ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. నిదానంగా ప్రతికూలత ప్రభావం తగ్గడంతో కొంత ఉపశమనం కలుగుతుంది. తులారాశి ఈ రాశి వారికి శని మీన రాశిలో ప్రత్యక్ష దిశలో సంచారం ఊహించని లాభాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు విజయాలను అందుకుంటారు. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. ఆత్మవిశ్వాసం పెరిగి ఎన్నో లాభాలు కలుగుతాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. గతంలో మిమ్మలను ఇబ్బంది పెట్టిన వారు కష్టాలు పడతారు. ఉద్యోగస్తులు ప్రశంసలు పొందుతారు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉందని పండితులు సూచిస్తున్నారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. వృశ్చిక రాశి శని భగవానుడు ప్రత్యక్షంగా మారడం వలన ఈ రాశి వారికి చాలా విషయాల్లో రిలాక్స్ను పొందుతారు. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో విదేశీ ఒప్పందాలను పొందే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. కెరీర్ కూడా బాగుంటుంది. అదృష్టం పెరుగుతుంది. అనేక విధాలుగా లాభాలను పొందుతారు. ఉద్యోగంలో కీలక బాధ్యతలు పోషించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. గతంలో నిలిచిపోయిన పనులు వేగవంతమవుతాయి. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ధనుస్సు రాశి శని భగవానుడు మీన రాశిలో ప్రత్యక్షంగా సంచరించడం వలన ఈ రాశి వారికి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇతరులతో సంభాషించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరితో మాట్లాడవద్దు. సాధ్యమైనంతవరకు సైలెంట్గా ఉండాలని పండితులు చెబుతున్నారు. కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జీర్ణక్రియ, మలబద్ధకానికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
ప్రేమ, పెళ్లి వ్యవహారాలను వాయిదా వేయండి. ఏ విషయంలో కూడా తొందరడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు.